బిజెపి తొర్రూరు పట్టణ అధ్యక్షులు పైండ్ల రాజేష్ గారితో AV NEWS ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం అండి.
నమస్తే. AV NEWS యాజమాన్యానికి నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నా. అలాగే తొర్రూరు మున్సిపాలిటీ ప్రజలకు కూడా నా యొక్క నమస్కారాలు.
తమరు తొర్రూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను తొర్రూరు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు చాలా సంతోషపడుతున్నాను. నా మీద ఉన్న నమ్మకంతో రాష్ట్ర పార్టీ శ్రీ కిషన్ రెడ్డి గారు మరియు జనగామ జిల్లా అధ్యక్షులు, మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు.
బీజేపీలో పదవులు రావాలంటే ఏబీవీపీ మరియు సంఘ్ పరివార్ లాంటి సంస్థలలో పనిచేయాలి. మీరు ఎందులో పనిచేశారు?
నేను ఏబీవీపీలో 2006, 2007 పట్టణ అధ్యక్షుడిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పట్టణ అధ్యక్షుడిగా పనిచేశాను. మరియు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కూడా ఏబీవీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేశాను. చలో చికెన్ నెక్ అనే ప్రోగ్రామ్కి 7 రోజులు కూడా పోయి రావడం జరిగింది. అనేక ఉద్యమాలలో, తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి సమస్యల కోసం అనేక ఉద్యమాలలో పోరాడడం జరిగింది. నా మీద బాధ్యతతో ఈ పదవి ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.
ఈ పదవి రావడానికి తమరికి లోకల్ లీడర్లు సహకరించారా?
నాకు జనగాం జిల్లా లీడర్సు మరియు తొర్రూరు పట్టణ బూత్ అధ్యక్షులు మరియు తొర్రూరు సీనియర్ లీడర్లు అందరూ నాకు పూర్తి సహకారం అందించడం జరిగింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈ సందర్భంగా.
తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో 16 వార్డ్స్ ఉన్నాయి. 16 వార్డులలో బీజేపీ బలోపేతానికి మీరు ఎలాంటి కార్యాచరణ చేపట్టబోతున్నారు?
భారతీయ జనతా పార్టీ మీరు ముందు చూసుకుంటే, ఇంతకుముందు జరిగిన ఎంపీ ఎలక్షన్లలో చూసుకుంటే 16 వార్డులలో 4 వార్డులలో టీఆర్ఎస్ పార్టీ కంటే మాకు ఎక్కువ ఓట్లు రావడం జరిగింది. మరియు రాష్ట్ర పరంగా చూసుకుంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అయితే 8 ఎంపీలు ఎలా వచ్చాయో మా భారతీయ జనతా పార్టీకి కూడా 8 ఎంపీలు రావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ప్రజలు కూడా ప్రగతిలో ఆలోచిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారని నేను బలంగా కోరుకుంటున్నా. కోసం 16 వార్డులలో 21 బూత్ కమిటీలు వేయడం జరిగింది. 21 బూత్ అధ్యక్షులు కూడా 11 మందితో కమిటీలు పూర్తిగా వేయడం జరిగింది.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 16 వార్డులలో 16 మంది అభ్యర్థులను బరిలో పెట్టే అవకాశం ఉందా?
100కి 100% ఉంది. 16 వార్డులలో 16 మంది బరిలో ఉంటారు. మా ఈ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో బీజేపీనే మున్సిపల్ చైర్మన్ని కైవసం చేసుకోవడం జరుగుతుందని, కైవసం చేసుకుంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
మరి పార్టీలో బలహీన వర్గాల వారికి సముచిత స్థానం ఉంటుందా?
భారతీయ జనతా పార్టీ అంటేనే సామాజిక వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. మీరు చూసినట్లయితే భారతీయ జనతా పార్టీలో బాగా ఆస్తులు ఉన్న వాళ్ళు కానీ, బాగా సంపాదించే వాళ్ళు కానీ చాలా తక్కువ మంది ఉంటారు. అందరూ పార్టీ సిద్ధాంతం కోసం, పార్టీ కోసం 24 గంటలు పనిచేసే వ్యక్తులు ఒక భారతీయ జనతా పార్టీలోనే ఉంటారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉదాహరణకు మీరు చూసుకుంటే కరీంనగర్లో కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడై మరియు ఈరోజు కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్న బండి సంజయ్ గారిని చూసుకుంటే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తారని, పార్టీలో సముచిత స్థానం ప్రతి ఒక్కరికి కల్పిస్తుందని చూసుకోవచ్చు మీరు.
పట్టణంలో పేరుకుపోయిన ప్రజా సమస్యలపై మీరు ఎలాంటి ఉద్యమాలు చేయబోతున్నారు?
మేము కార్యాచరణ తొర్రూరు పట్టణంలో ఉన్న మా బీజేపీ సీనియర్ లీడర్లు, బీజేపీ బూత్ అధ్యక్షులను కలుపుకొని ప్రతి వార్డులో ఉన్న సమస్యలను, ఆ డ్రైనేజ్ కాలువలు కొన్ని చోట్ల లేవు ఇంకా, ప్లస్ మురికి కాలువలలో కూడా ఎత్తు వరకు, చాలా ఎత్తు వరకు నీరు పేరుకుపోయి కింద మట్టి తీయడం లేదు. ఇంకో విషయం ఏంటంటే ప్రతి దగ్గర ఇప్పుడు మన అన్నారం రోడ్డుకి వెళ్తే రోడ్డు మీదనే చెత్త పోస్తున్నారు, రోడ్డు మీదనే చెత్త పోస్తున్నారు. కంటపాలెం రోడ్డు కూడా రోడ్డు మీదనే చెత్త పోస్తున్నారు. దానివల్ల ఈ మధ్య కాలంలో ఒక 2-3 నెలల క్రితం ఒకరు పరుపుకు తట్టుకొని చనిపోవడం కూడా జరిగింది. ఈ సమస్యలన్నిటి మీద మేము మున్సిపాలిటీలో పోరాటం చేస్తాం. మా సీనియర్ లీడర్లు ఉన్నారు, వాళ్ళతో పాటు మా బూత్ అధ్యక్షులతో పాటు ప్రతి ఒక్క సమస్య మీద మీరు చూసుకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ప్రజాపాలన అని ఒక ఫామ్ పెట్టిండండి. ఒక 3 పేజీలు ఉన్నాయి. దాంట్లో రేషన్ కార్డు లేని వాళ్ళు, పెన్షన్స్ రాని వాళ్ళు, వికలాంగులు, ఇంకా ఇంతవరకు వికలాంగుల పెన్షన్ లేని వాళ్ళు, ప్లస్ కరెంటు సబ్సిడీ కోసం, కరెంటు దానికోసం, ఇవన్నీ డబల్ బెడ్రూమ్ల కోసం ఇవన్నీ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు 3 రోజుల నుంచి మన మున్సిపాలిటీలో 3-4 రోజుల నుంచి మళ్ళీ ప్రజాపాలన అని స్టార్ట్ చేసి మళ్ళీ రేషన్ కార్డులు లేని వాళ్లకు మళ్ళీ రేషన్ కార్డు ఫామ్స్ రింపియమంటున్నారు. లిస్టులో వచ్చిన వాళ్లకు అది కన్ఫామ్గా వాళ్ళకి లిస్టులో వచ్చిందా రాలేదా అని తెలియజేయడం లేదు. వార్డ్ ఆఫీసర్లు అనేది సెలెక్ట్ చేసిళ్ళు, వాళ్ళు ఏమైనా టెంట్ వేస్తున్నారు, ఆ ఫోటోల కోసం ఒక 2 గంటలు కూర్చుంటున్నారు అధికారులు, తర్వాత వెళ్ళిపోతున్నారు. అసలు మాకు వచ్చిందా రాలేదా, మేము మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలా అని క్లియర్గా చెప్పే వాళ్ళు లేరు. వీటన్నిటి మీద రాబోయే మా ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఖరారు కాగానే మేము కార్యాచరణ స్టార్ట్ చేస్తాం. మేము డబల్ బెడ్రూమ్లో ముట్టడి, డబల్ నిరుపేదలకి ఇల్లు లేని వాళ్ళకి డబల్ బెడ్రూమ్లో అలాట్మెంట్ చేసేంత వరకు డబల్ బెడ్రూమ్లో దర్వాజాలు ఊసిపోతున్నాయండి, కిటికీలు ఊసిపోతున్నాయి. అవి కట్టి ఏం అవసరం? అది పేద ప్రజలకు లబ్ధి చెందనప్పుడు అవి ఎందుకు కట్టిల్లు? లక్షల కోట్లు పెట్టి ఎందుకు కట్టిల్లు? పేద ప్రజలకు చాలా తొందరలో డబల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి మేము పూర్తిగా ఉద్యమం చేస్తాం. అవసరమైతే డబల్ బెడ్రూమ్ల ముట్టడి చేస్తాం. అవసరమైతే రోడ్డు మీద పడుకొని ధర్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని నేను తొర్రూరు బీజేపీ శాఖ తరపున నేను తెలుపుతున్నాను. ఇంపార్టెంట్గా చూసుకుంటే తొర్రూరులో రేషన్ కార్డు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు రేషన్ కార్డు ప్రకటిస్తే మా నరేంద్ర మోడీ గారి ఫోటో రేషన్ కార్డులో పెట్టాల్సి వస్తుందనే ఒకే ఒక కారణంతోనే రేషన్ కార్డు ఇవ్వకుండా, నేను కూడా రేషన్ కార్డు బాధితున్నే అండి. నాకు కూడా పెళ్ళై 8 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు నాకు కూడా రేషన్ కార్డు లేదు. మా మమ్మీ డాడీ దాంట్లోనే నేనున్నాను, నా భార్యది లేదు, మా ఇద్దరు పిల్లలది కూడా లేదు. అంటే ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉన్నదో మీరు ఆలోచించండి. రేషన్ కార్డు ఇస్తే డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకుంటారు, రేషన్ కార్డు ఉంటే వేరే సంక్షేమ పథకాలకు అర్హులవుతారు. ఇవన్నీ కావద్దని అనుకుంటే రేషన్ కార్డును ఆపేయాలి. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పాటిస్తున్నది. ఇది దీనివల్ల నిరుపేదలు అంటే నిరుపేదలు రోజువారీగా కూలీ చేసుకునే వాళ్ళు నిరుపేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం మేము మున్సిపాలిటీ ముట్టడి చేస్తాం, అవసరమైతే హైదరాబాదులో కూడా ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి మీరు ఎలా తీసుకెళ్తారు?
ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మనం కొన్ని ఉదాహరణకు కొన్ని చూసుకుంటే గ్రామ పంచాయతీలను డెవలప్మెంట్ చేసింది మొత్తం, గ్రామ పంచాయతీలకు బిల్లులు ఇచ్చింది మొత్తం ప్రధానమంత్రి గారే. అంటే డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వమే అన్ని ఇచ్చింది. ప్లస్ ఈరోజు చూసుకుంటే 6 కేజీలు ఒక మనిషికి 6 కేజీల బియ్యం ఇచ్చేది కూడా పూర్తిగా కరోనా టైం కంటే ముందు నుంచని ఇప్పటి వరకు పూర్తిగా ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వమే. ఇంకా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లను ఇవ్వడం కూడా కేంద్ర ప్రభుత్వమే చూస్తుంది. కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారు ఇచ్చిందని తెలియకుండా వారి ఫోటోను కూడా వేయడానికి ఇష్టపడకుండా అన్నీ మేమే ఇచ్చినామని చెప్పుకుంటున్నాయి. మీరు ఎగ్జాంపుల్ చూసుకుంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులకు సబ్సిడీ ద్వారా కొన్ని లక్షల కోట్లు ఇస్తున్నారు. సబ్సిడీ ద్వారా కొన్ని లక్షల కోట్లు ఇస్తున్నారు. ప్లస్ ప్రధానమంత్రి గారు రైతులకు ధన్ ధన్ యోజన కింద ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయల వరకు వేస్తున్నాడు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి మేము ఇంటింటికి ప్రజల్లోకి తిరిగి తీసుకెళ్తామని, ఇప్పటి నుంచని అదే కార్యాచరణ స్టార్ట్ చేస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్లస్ తొర్రూరు పట్టణ సీనియర్ లీడర్లందరికీ, బూత్ అధ్యక్షులందరికీ నేను ఈ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరియు AV NEWS యాజమాన్యానికి, AV NEWS అంటే ఈరోజు మా తొర్రూరు పట్టణంలో, మా తొర్రూరు మున్సిపాలిటీలో ప్రతి ఒక్క సమస్యను తట్టి లేపుతుంది, ప్రతి ఒక్క సమస్యను ప్రశ్నిస్తుంది. మేము మా తరపున బీజేపీ తొర్రూరు శాఖ తరపున ప్లస్ బీజేపీ నా తరపున నేను AV NEWS యాజమాన్యానికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
బీజేపీ టౌన్ అధ్యక్షులు పైండ్ల రాజేష్ గారు ఏవీ న్యూస్తో పార్టీకి సంబంధించిన విషయాలను చర్చించడం జరిగింది. రాబోయే రోజుల్లో రాజేష్ గారు అనేక పదవులు చేపట్టి బీజేపీలో మంచి స్థానంలో ఉండాలని AV NEWS కోరుకుంటుంది. Thank you అండి రాజేష్ గారు.